బైబిల్లో ఉన్న నిబంధనలు. నిబంధన అనగా దేవునికి మనుషునికి మధ్య జరిగిన వాడంబడిక లేక వాగ్దానము. నిబంధన అను పదము పాత నిబంధన హెబ్రూ భాషలో బెరిత్ అనియు, కొత్త నిబంధన గ్రీక్ భాషలో దైతెక్ అనియు పిలిచెదరు. ఈ నిబంధనలు రెండు రకములు. అవి: 1 షరతులు కలిగిన నిబంధనలు, 2 షరతులు లేని నిబంధనలు. పరిశుద్ధ గ్రంథములో 8 ముఖ్యమైన నిబంధనలు ప్రస్తావించబడినవి. 1 ప్రభువైన క్రీస్తు ద్వారా పశ్చాత్తాపపడిన పాపులను రక్షింపబడుటకు ఏర్పరచబడిన నిబంధన. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 20 వచనం, 21 వచనం. ఈ నిబంధన షరతులు లేనిది, దీనికి ఎటువంటి నియమాలు జత చేయబడలేదు. 2 ఆదాముతో నిబంధన. ఆది కాండము 1:28, 2:15, 16, 3వ అధ్యాయము 15 నుంచి 19. పతనమునకు ముందు దేవునికి విధేయత చూపినంత వరకు మాత్రమే ఏదెను తోటలో ఉండుటకు అంగీకరించబడెను. ఇది షరతులు గల నిబంధన. పతనము తర్వాత దేవుడు ఒకానొక దినమున రక్షకుని పంపును. ఇది షరతులు లేని నిబంధన. 3 నోవాహుతో నిబంధన. ఆది కాండము 8వ అధ్యాయం 21, 22, 9వ అధ్యాయము 1 నుంచి 17. భూమిని నాశనము చేయుటకు ఇంకా జలప్రళయమును కలగదు. భూమిని నిలిచి ఉన్నంత వరకు ఎండాకాలము, కోతకాలము, శ్రేష్ఠకాలము, వర్ష శీతకాలము, రాత్రింపవలు ఉండును. ఇది షరతులు లేని నిబంధన. 4 అబ్రహాముతో నిబంధన. ఆది కాండము 12:2, 3, 7, 13వ అధ్యాయం 14 వచనం నుండి 17 వచనం, 15 అధ్యాయం 5వ వచనము, 18వ వచనము, 17వ అధ్యాయము 8వ వచనము. దేవుడు అబ్రహామును గొప్ప జనమునకు తండ్రిగా చేయును. దేవుడు ఒకానొక దినమున అబ్రహాము సంతానమునకు పాలస్తీనాను శాశ్వతముగా ఇచ్చెను. ఇది షరతులు లేని నిబంధన. 5 మోషే మరియు ఇజ్రాయేలుతో నిబంధన. నిర్గమకాండము 19వ అధ్యాయము 3వ వచనం, 8వ వచనం, లేవీయకాండము 26వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం మొత్తం. ఇజ్రాయేలు దేవుని మాటలను విని ఆయనకు విధేయత చూపి ఆయన నిబంధనను అనుసరించి నడిచిన యెడల ఆయన వారిని తన స్వకీయ సంపాద్యముగా చేసుకొనెను. ఇజ్రాయేలు దేవునికి అవిధేయత చూపిన యెడల ఆయన ఆశీర్వాదములన్నిటినీ వారు పోగొట్టుకునేదరు. ఇది షరతులు గల నిబంధన. 6 దావీదుతో నిబంధన. రెండో దినవృత్తాంతము 13వ అధ్యాయం 5వ వచనము, రెండో సమూయేలు 7వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం, 23వ అధ్యాయం 5వ వచనం. దావీదు నుండి నిత్యము ఏలు సింహాసనం వచ్చును. దావీదు రాజ్యము నిత్యము స్థిరపరచబడును. దావీదు నుండి నిత్యమైన రాజు వచ్చును. ఇది షరతులు లేని నిబంధన.
7. సంఘముతో నిబంధన. మత్తయి సువార్త 16 అధ్యాయము 18 వచనం, 26 అధ్యాయము 28 వచనం, లూకా సువార్త 22 అధ్యాయం 20 వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 21, 20, 21 వచనం. ప్రభువైన క్రీస్తు తన స్వరక్తముతో తన సంఘమును కట్టెను. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. ఆయన తన సంఘ సభ్యులందరికీ పరిపూర్ణత కలుగజేయును. ఇది షరతులు లేని నిబంధన. 8. ఇజ్రాయేలుతో కొత్త నిబంధన. యిర్మీయా 31 అధ్యాయం 31 వచనం నుండి 34 వచనం, యెషయా 42 అధ్యాయం 6 వచనం, 43 అధ్యాయం 1 వచనం నుండి 6 వచనం, ద్వితీయోపదేశ కాండము 1 అధ్యాయం 1 వచనం నుండి 9 వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 8 అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు. దేవుడు చివరికి ఇజ్రాయేలును తన యొద్దకు చేర్చుకొనెను. ఆయన వారి అతిక్రమములను మరచి వారి పాపములను క్షమించెను. వారు అన్యుల యొద్దకు చేరి వారికి బోధించినట్లు దేవుడు ఇజ్రాయేలును ఉపయోగించుకొనెను. ఆయన వారిని పాలస్తీనాలో శాశ్వతముగా స్థిరపరచెను. ఇది షరతులు లేని నిబంధన.